చాపల పచ్చడి తయారీ విధానం. ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. చేపలు శుభ్రం చేసుకొని పసుపు, ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తిరిగేస్తూ ఉండాలి. బాగా ఎర్రగా కాగాలి. ఇలా ఎర్రగా వేగాక తీసేయాలి. ఇలా గోల్డ్ కలర్ రావాలి. ఈ చేపల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఆరు నెలలు నిల్వ ఉంటుంది. అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగితేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఎర్రగా వేగాక చల్లార్చుకోవాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర, మెంతుల పౌడర్ వేసుకోవాలి. అవన్నీ వేసి కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా కలుపుకోవాలి. వేయించుకున్న చేప ముక్కలను అందులో వేసి కలుపుకోవాలి. అంతే, చేపల పచ్చడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.